యువకుడి పేరు అరుణ్. అతను కోయంబత్తూరులో ఒక నేరస్తుల గ్యాంగ్లో చేరి జీవించాడు. బ్యాంకులు, దుకాణాలు దోపిడీ చేయడం అతని పని. మేము గొప్ప తెలివైన వాళ్ళం, ఎవరికీ దొరకం అని అతను భావించాడు. ప్రతి దోపిడీ తర్వాత పోలీసులను తప్పించడానికి అతను, అతని స్నేహితులు వేర్వేరు ప్రాంతాల్లో దాక్కునేవారు. కాని ఎప్పుడూ పారిపోయి దాక్కోవాల్సిన జీవితం అతన్ని భయం, అస్థిరతలో ఉంచింది. ఒక రాత్రి కోయంబత్తూరు నగరంలో ఒక పెద్ద బ్యాంక్ దోపిడీ తర్వాత అరుణ్ పోలీసుల వెంటాడింపులో చిక్కుకున్నాడు. అతని స్నేహితులు త్వరగా పారిపోయారు. కాని అరుణంత అదృష్టవంతుడు కాలేదు. అతని గుండె వేగంగా కొట్టుకుంది, కాళ్లు వణికాయి. అయినప్పటికీ అతను చీకటిలో వీధుల్లో పరిగెత్తాడు. చివరికి పోలీసులను మోసం చేసి ఒక బస్సులో ఎక్కి తనకు తెలియని ఒక గ్రామంలో దిగాడు. అక్కడికి చేరుకున్నప్పుడు చుట్టూ చీకటి మాత్రమే. ఒక్క మనిషి నీడ కూడా కనిపించలేదు. దూరంగా ఒక శ్మశానం కనిపించింది. చంద్రకాంతి ఆ ప్రదేశాన్ని కొద్దిగా వెలిగించింది. ఇక్కడ దాక్కుంటే ఎవరూ చూడరు, రేపు ఉదయం వెళ్ళిపోతాను అని అరుణ్ మనసులో అనుకున్నాడు. ఒక పాత సమాధి దగ్గర పడుకుని తన శాలువా తీసి కప్పుకున్నాడు. అరుణ్ పడుకోవడం మొదలుపెట్టగానే అకస్మాత్తుగా ఒక అమ్మాయి గొంతు వినిపించింది. కొట్టొద్దు, నేను ఏమీ చేయలేదు. అతని శరీరం వణికింది. ఏం జరుగుతోందో అర్థం చేసుకోవడానికి శాలువా తీసి చుట్టూ చూశాడు. అప్పుడు ఒక భయంకరమైన దృశ్యం. నలుగురు లేదా ఐదుగురు యువకులు ఒక అమ్మాయిని శ్మశానం వైపు ఈడ్చుకెళ్తున్నారు. ఒకడు కోపంగా అన్నాడు, నీవు ఇలా చేయగలవా? నీ గర్భం మా కుటుంబ గౌరవాన్ని నాశనం చేసింది. వారు ఒక గొయ్యి తవ్వి ఆ అమ్మాయిని సజీవంగా దానిలో పడేసి మట్టివేయడం మొదలుపెట్టారు. అరుణ్ షాక్ అయ్యాడు. ఇది ఎంత క్రూరమైన చర్య అని ఆలోచించాడు. వారు గొయ్యిని మూసి తొందరగా పారిపోయారు. ఒక గొడ్డలిని అక్కడ వదిలేశారు. అరుణ్ ఒక్క క్షణం కూడా వృధా చేయలేదు. గొడ్డలిని తీసుకుని గొయ్యిని తెరవడం మొదలుపెట్టాడు. అతని గుండె వేగంగా కొట్టుకుంది. ఆమె ఇంకా బతికే ఉండాలి అని ప్రార్థించాడు. గొయ్యి నుండి అమ్మాయి యొక్క మందమైన అరుపు వినిపించినప్పుడు అతనికి కొంచెం ఆశ కలిగింది. కాని అకస్మాత్తుగా అరుపు గట్టిగా అయి ఆగిపోయింది. అరుణ్ గుండె ఒక్క క్షణం ఆగినట్లయింది. ఆమె చనిపోయిందా అని భయపడ్డాడు. అతను గొయ్యిలో ఒక చిన్న రంధ్రం చేసి ఆమెకు గాలి అందేలా చేశాడు. కాని అప్పుడు ఒక శిశువు ఏడుపు వినిపించింది. అరుణ్ ఆశ్చర్యపోయాడు. ఇక్కడ శిశువు ఎక్కడి నుండి అని ఆశ్చర్యపోయాడు. భయం ఉన్నప్పటికీ ధైర్యం చేసి గొయ్యిని తెరిచాడు.
అక్కడ అమ్మాయితో పాటు ఒక కొత్తగా పుట్టిన శిశువు. ఆమె గర్భవతి, గొయ్యిలో శిశువుకు జన్మనిచ్చింది. అమ్మాయి అలసిపోయి ఊపిరి ఆడక మల్లుకుంది. శిశువు ఏడుస్తోంది. అరుణ్ వారిని త్వరగా గొయ్యి నుండి బయటకు తీశాడు. తన శాలువాతో ఆమెను కప్పి కొంచెం వెచ్చదనం కలిగించాడు. ఏం చెయ్యాలో అతనికి ఏమీ అర్థం కాలేదు. అకస్మాత్తుగా దూరంగా ఒక లారీ లైట్ కనిపించింది. అతను పరిగెత్తి లారీని ఆపమని చేతులు ఊపాడు. నా భార్య ఇక్కడ ప్రసవించింది, దయచేసి సహాయం చెయ్యండి అని ఒక అబద్ధం చెప్పాడు. లారీలో ఉన్నవారు మొదట అనుమానించినప్పటికీ అమ్మాయిని, శిశువును చూసిన తరువాత విషయం అర్థమైంది. వీరికి త్వరగా ఆసుపత్రి అవసరం అని ఒక మహిళ అన్నది. వారు ముగ్గురినీ కోయంబత్తూరులోని ఒక ఆసుపత్రికి తీసుకెళ్లారు. ఆసుపత్రిలో అంతా సరిచేసిన తర్వాత అరుణ్ తన పాత స్నేహితులను కలిసి దోపిడీలో తన వాటాను తీసుకుని ఆ జీవితాన్ని వదిలేశాడు. అమ్మాయి పేరు అను అని తెలిసి ఆమెను తన రహస్య ఆశ్రయానికి తీసుకెళ్లాడు. అను ఆరోగ్యం మెరుగైన తరువాత ఆమె తన కథను అరుణ్తో పంచుకుంది. అను ఒక సాధారణ కళాశాల విద్యార్థిని. ఒకరోజు ఒక యువకుడు ఆమెను వెంబడించి ఒక లేఖ ఇచ్చి తన ప్రేమను చెప్పాడు. మొదట ఆమె అతన్ని తప్పించింది. కాని ఒంటరితనంలో ఆమె అతని నంబర్కు కాల్ చేసింది. అలా మెసేజ్లు, ఫోన్ కాల్స్, రహస్య సమావేశాలు. అనుకు ఐదుగురు అన్నలు ఉన్నారు, కఠిన స్వభావం ఉన్నవారు. వారు ఉద్యోగానికి వెళ్ళినప్పుడు అను ఆ యువకుడిని ఇంటికి పిలిచింది. వారు పెద్ద తప్పు చేశారు. అను గర్భవతి అని తెలిసినప్పుడు ఆమె భయపడింది. తన అత్తతో ఈ రహస్యాన్ని నమ్మగల ఒకరితో విషయం చెప్పింది. అత్త ఆమెను తిట్టినప్పటికీ కుటుంబ గౌరవాన్ని కాపాడటానికి అనును తన ఇంటికి తీసుకెళ్ళింది. నీవు అనారోగ్యంతో ఉన్నావు అని అబద్ధం చెప్పి అత్త అన్నలను ఒప్పించింది. 9 నెలలు అను అత్త ఇంట్లో రహస్యంగా ఉంది. కాని ప్రసవ సమయం దగ్గరపడినప్పుడు అన్నలు ఏదో విధంగా సత్యాన్ని తెలుసుకున్నారు. వారు అనును శ్మశానానికి ఈడ్చుకెళ్ళి, నీ గర్భం మా గౌరవాన్ని నాశనం చేసింది అని అరిచి సజీవంగా గొయ్యిలో పాతిపెట్టారు. గొయ్యిలో అను ఊపిరి ఆడక నొప్పితో దేవుడిని వేడుకుంది. నా పాపాన్ని క్షమించు, నాకొక అవకాశం ఇవ్వు అని ప్రార్థించింది. ఆమె గొయ్యిలో ప్రసవ వేదనలో ఉంది. ఆశ్చర్యంగా ఆమె అక్కడ శిశువుకు జన్మనిచ్చింది. నా శిశువు ఈ చీకటిలో మొదటి శ్వాస తీసుకుంది అని ఆమె తర్వాత గుర్తు చేసుకుంది. అను ప్రార్థనను దేవుడు విన్నాడు. అరుణ్ ఒక అపరిచితుడిగా ఆమెను రక్షించడానికి వచ్చాడు.
నీ దేవుడు నన్ను ఇక్కడికి పంపాడు అని అను అన్నది. అను కథ విని అరుణ్ తన జీవితాన్ని మార్చుకోవాలని నిర్ణయించాడు. నేను ఒక పాపిని, కాని ఇది నాకు ఒక పాఠం అని ఆలోచించాడు. అతను అనును వివాహం చేసుకొని శపథం చేశాడు. ఇక నీవు దేవుని మార్గంలో జీవిస్తాము. ఈ రోజు అరుణ్ ఒక మారిన జీవితాన్ని గడుపుతున్నాడు. అతను తన మతం గురించి నేర్చుకుని మంచి మనిషిగా మారాడు. అను తన విషాద కథను ఇతరులకు పాఠంగా మహిళలకు సలహాలు ఇస్తుంది. వారి ఇల్లు శాంతి, విశ్వాసం యొక్క కాంతితో నిండి ఉంది. ఈ కథను కొంచెం ఆలోచించండి, సరేనా? పాపం చేసినవారు కూడా పశ్చాత్తాపంతో కాంతిని కనుగొనగలరు. ఈ కథను నీ ప్రియమైన వారితో పంచుకో. బహుశా ఇది ఎవరికైనా స్ఫూర్తినిస్తుంది.